హాయ్ అందరికీ. ఈరోజు మనం రాగి దోశ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక గ్లాసు మినుములు, దాంట్లో 2 గ్లాసు రాగులు వేయండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం, అలాగే కొన్ని మెంతులు వేసి బాగా కలపాలి. తర్వాత దాన్ని చాలా నీట్గా కడుక్కోవాలి. అదంతా దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోయేలా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత దాంట్లో కొంచెం శనగపప్పు వేయండి. అలా వేస్తే దోశలు అనేవి చాలా క్రిస్పీగా మరియు చాలా సాఫ్ట్గా వస్తాయి. దాన్ని అలా ఒక 5 గంటలు అలా నానబెట్టుకోవాలి. తర్వాత దాన్ని మనం మిక్సీ పెట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలి, కొంచెం బరసగా రాకుండా మెత్తగా ఉండాలి. తర్వాత కొన్ని అటుకులని నీళ్ళలో వేసి నానబెట్టుకోండి. అలా నానబెట్టిన తర్వాత మనం పిండి మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో కొంచెం అటుకులు కూడా వేసి మరి ఇంకొంచెం పట్టుకోండి. తర్వాత పట్టుకున్న తర్వాత చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించిన తర్వాత అందులో కొంచెం నూనె పోసి కొంచెం అది చిటపట అని కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు అలా వేయించాలి. అలా వేయించిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసేయడమే, ఇంకా మిక్సీలో వేసుకోవాలి. అలా వేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు, తర్వాత అది కొంచెం నలిగిన తర్వాత కొంచెం పల్లీలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకుంటే మన చట్నీ రెడీ. ఇప్పుడు దోశలు వేసుకుందాం. పిండి చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. అలా ఫర్మెంట్ అయిన దాన్ని మీరు ఎటు తిప్పకూడదు, ఓన్లీ వన్ డైరెక్షనే తిప్పాలి. దానివల్ల ఎయిర్ బబుల్స్ అనేవి ఈ పోకుండా మంచిగా దోశ అనేవి మంచిగా వస్తాయి. అలా చూపించిన విధంగా ఓన్లీ వన్ డైరెక్షనే తిప్పండి. అలా తిప్పిన తర్వాత మన దోశ ప్యాన్ మీద ఆనియన్ రాసి దోశలు వేసుకోవడమే. అలా వేస్తే మన క్రిస్పీ Healthy రాగి దోశ రెడీ. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, కలర్ కూడా. అలా కొంచెం ఆయిల్ వేసుకొని మనకు నచ్చినట్టు ఉల్లిగడ్డలు అంటే ఉల్లిగడ్డలు, క్యారెట్ ఉంటే క్యారెట్, అలా మీకు నచ్చినట్టు వేసుకోండి. Thank you for watching this video. Bye.